ఆదరణ కలిగించే దేవుని మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఎవరు చూస్తారంటే దేవుణ్ణి హృదయం శుద్ధిగా ఉన్నవారు చూస్తారు. హృదయ పవిత్రత చాలా ముఖ్యమైనది. దేవుని ఎదుర్కోవాలంటే, దేవుని చూడాలంటే అది సామాన్యమైన విషయం కాదు. అదే అంత ఆషామాషి తేలికైన విషయం కాదు. దేవుని చూడాలంటే నీ హృదయం శుద్ధీకరించుకో. నీవు నీ హృదయంలో నింపబడిన ఆ మాలిన్యం అంతా కూడా అన్నిటినీ కడిగివే, పరిశుద్ధపరచుకో. ప్రభువా, నన్ను హిమములాగా పరిశుద్ధపరచు అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. నన్ను హిమములాగా ఉంచు, సోపుతో నన్ను కడుగు, శుద్ధీకరించు అంటున్నాడు. హృదయమును ఎంతో ఘోరమైనదంట, అది మరి ఎంతో వ్యాధి గలదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆ హృదయమే, నీ హృదయమే దేవుడు కావాలనుకుంటున్నా. ఆ హృదయం నిండా దేవునితో నింపబడినప్పుడు, ఆయన వాక్యంతో, ఆయన ప్రేమతో నింపబడినప్పుడు నువ్వు ఖచ్చితంగా దేవుని చూస్తావు, దేవుని మహిమను చూడగలుగుతావు. మోషే ఆయనను చూసి ఆయన ముఖ ప్రకాశించిందంట, వెలుగుతో నింపబడిందంట. ఆ కాంతికి అక్కడ కింద ఉన్న పర్వతం కింద ఉన్న ఆ జనులు ఆ ముఖ కాంతికి చూడలేకపోయారంట. ఆయన ముసుగు వేసుకొనని నిర్గమకాండంలో రాయబడి ఉంటుంది. మరి అలాంటి కాంతి మనలో కలుగుతుందా? ఆయన సన్నిధిలో గడిపినప్పుడు మనలో ఆ తేజస్సు, ఆ ముఖ కాంతి అన్నీ కూడా మార్చబడతాయి. నువ్వు ఇలాంటి కలర్లో కూడా అందంగా కనిపిస్తావు. ఏంటంటే దేవుని అందం, అది దేవుని సౌందర్యం, దేవుని వెలుగు నీలో కనిపించబడుతుంది. ఏ చీకటి కూడా ఎంత మాత్రం నీ మీద పనిచేయదు. నువ్వు ఎక్కడికి వెలుగుతున్నా కూడా ఆ వెలుగు ప్రకాశించుతుంది, ఆ చీకటి పారిపోతుంది. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నాడు. మరి దేవుని చూసే విధంగా, దేవుణ్ణి తో మాట్లాడే విధంగా మీరు మీ ఆత్మలో వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మీ హృదయాలను శుద్ధీకరించునుగాక. ఆయన రక్తంలో శుద్ధీకరించబడినండి. మీ పాపములను అన్నిటిని కూడా ఆయన సన్నిధానంలో ఒప్పుకొని హృదయ శుద్ధీకరణ కలిగిన వారే పవిత్రపరుచుకొని, ఆయన విరిగి నలిగిన హృదయాన్ని ఆసీనుడై ఉన్నాడు. ఆయన సమీపంగా ఉన్నాను అంటున్నాడు. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యము చేయడని రాయబడి ఉంది. మీ హృదయాలను దేవుడు విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తే, మొరపెడితే ఆయన మిమ్మల్ని మీ ప్రార్థనని ఆలకించుకుంటే ఉండే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా మీ ప్రార్థన విండి మీకు జవాబు దయచేస్తాడు. దేవుడే మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, హృదయ శుద్ధి గల వారు ధన్యులు అంటున్నావు తండ్రి, వారు దేవుని చూచెదరు అంటున్నావు తండ్రి ప్రభా. నిన్ను చూసే హృదయంలో మాకు దయచేయండి. మా హృదయాలలో ఉన్న ప్రతి ఒక్క మీకు విరోధంగా, మీకు ఆయాసకరంగా మేము ఏది చేస్తున్నా మా హృదయాలను శుద్ధీకరించమని, మా ప్రతి తప్పును, మా ప్రతి పాపమును, మా ప్రతి చెడు ప్రవర్తనను అన్నిటినీ కొట్టివేసి శుద్ధీకరించి అయా నిన్ను చూసే భాగ్యం మాకు దయచేయమని, అయా మీ కృపలో మమ్మల్ని నిలబెట్టుకోమని యేసు.